నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా అయితే వచ్చింటే కనుక subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపగలరు. ఈరోజు వచ్చేపటికి హుబ్లీ మార్కెట్ గురించి అయితే అప్డేట్ ఇవ్వడానికి వచ్చాను. ఈరోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే 1వ తారీఖు మార్చి నెల, అంటే 3వ నెల 2025వ సంవత్సరం. మనం మార్చిలోకి అయితే వచ్చేసినాం. ఈరోజు వచ్చేపటికి హుబ్లీ మార్కెట్ అయితే ఫస్ట్ మార్కెట్గా నడవడం జరిగింది మార్చిలోన. ఈరోజు దరిదాపు 28,000 బస్తాలు అయితే రావడం జరిగింది హుబ్లీ మార్కెట్కి. చాలా మటుకు ఒక్కోటి ఒక్కో క్వాలిటీ ప్రకారం పోయినాయి అనమాట. వాటి గురించి కూడా వివరిస్తాను. ముందుగా స్కిప్ చేయకోకుండా చూడండి. ఎక్కువ శాతం అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది ముందుకెళ్తుంది. మీరే సపోర్ట్ చేయకుంటే మనం ఈ రోజు ఈ స్థాయిలో లేము. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు లేట్ అయితే చేయను. డబ్బీ హైయెస్ట్ వచ్చేసి నీరావర్కాయి బగల్కోట్ సైడ్ది 32,789 రూపాయలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అది బీకే సోకర్ అంగిట్లో అదొక్కటే పోయిండేది. ఇక మిగతావన్నీ చూసుకున్నట్లయితే 28,000 టాప్ అని చెప్పుకోవచ్చు డబ్బీ. ఎందుకంటే చాలా మటుకు ఈరోజు ఫుల్ అయినాయి అంగన్లు కూడా హుబ్లీలోన. ఎందుకంటే బ్యాడిగి మార్కెట్ ఎఫెక్ట్ అయితే దీని మీద పడింది. ఎందుకంటే సోమవారం మార్కెట్ అయితే లేదు కాబట్టి శనివారం మనకు ఇక్కడ దరిదాపు 28,000 బస్తాలు అయితే రావడం జరిగింది. వాటిలో కూడా రేట్స్ పోయిన ఉన్నాయి, రేట్స్ పోలేని కూడా ఉన్నాయి. వాటి గురించి కూడా వివరిస్తాను. ఇక చాలా మటుకు 5531 ఈరోజు ఎక్కువగా రావడం జరిగింది. 5531 కూడా చాలా ఘోరాది ఘోరంగా డౌన్ అయింది. 6,000 నుంచి 9,000, 10,000 అంటే టాప్ అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చేపాటుకు. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే కేడిఎల్ మీడియం లావు రకాల్లో ఈరోజు 22,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. చాలా మటుకు 20, 22 నడిచినాయి డబ్బీ కానీ కడ్డీ కానీ. ఇక డబుల్ డి వచ్చేసి 23,000 మంచి టాప్ క్లాస్ కాయ. మీడియాలో వచ్చేపాటికి కడ్డీ 10,000 నుంచి స్టార్టింగు 14, 16,000 టాపు. డబ్బీ వచ్చేసి 10 నుంచి 12 నుంచి స్టార్ట్ అయినాయి, 18,000, 20,000కి అయితే మీడియాలకి అయితే ఎండ్ అయినాయి అనమాట. ఫస్ట్ కటింగ్ మీడియాలు ఉంటే కనుక 20,000 టాప్ అని చెప్పుకోవచ్చు. ఈరోజు డబుల్ డి చూసుకున్నట్లయితే మధ్య రకం అయితే అంటే మీడియాలు అయితే 15,000 టాపు. చాలా మీడియాలకి ఎక్కువగా ఉన్నట్లయితే డబల్ కలర్ 12,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక ఏసీ డబ్బీ కడ్డీ 14,000 టాప్ అండి. 12,000 వచ్చేసి కడ్డీ, డబ్బీ వచ్చేసి 14,000, డబుల్ డి వచ్చేసి 15,000 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 2043 చూసుకున్నట్లయితే ఏసీ వచ్చేసి 10,000, కొత్త వచ్చేసి 16,000 వరకు నడుస్తున్నాయి. మంచి క్వాలిటీలు ఉంటాయి కనుక ఈసారి 2043కి అయితే స్టడీగానే నడుస్తుంది మార్కెట్. ముందు కూడా రేటు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. దాని గురించి కూడా ఒక వీడియో తీస్తాను 2043 గురించి. 2043 చాలా మటుకు మంచి అంటే తక్కువ వస్తుంది స్టాక్ ప్రజెంట్ అయితే. 5531 కడ్డీ డబ్బీ ఎక్కువ ఉంది కానీ 2043 స్టాక్ అయితే ఇప్పటి వరకు అయితే తక్కువ వస్తుంది. చాలామంది వ్యాపారస్తులు కూడా దానివైపే మొగ్గు చూస్తున్నారని అయితే మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. దాని గురించి కూడా ఒక వీడియో తీసుకుందాం. ఇక సర్పన్ 102 15,000 అయితే టాప్గా నడవడం జరిగింది. మీడియాలో వచ్చేపాటికి 10 నుంచి స్టార్టింగ్ 12,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 6263 13,500, ఎలైట్ 466 వచ్చేసి 13,000. ఇవి పాతవైతే గిన 6263, ఎలైట్ 466 10,000 లోపలే నడుస్తున్నాయి. ఇక మీడియాలు చూసుకుందాం. 2043 వచ్చేపాటికి ఈరోజు 6,000 నుంచి 8,000 అయితే టాప్గా నడవడం జరిగింది. 2043 సర్పన్ 102 9,000 వరకు నడిచినాయి మీడియాలో అయితే గిన. ఇక సూపర్ 10 దండిగానే వచ్చింది. ఈరోజు వచ్చేపాటికి 9,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. 9.5, 10,000 అంటే టాప్ అని చెప్పుకోవచ్చు సూపర్ 10. ఎందుకంటే 12,000 ఉండింది. ఈసారి ఏమో ఇక్కడ మన సైడ్ చాలా దండిగా వేశారు. ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణలో ఎక్కువగా వచ్చిందనమాట సూపర్ 10. ఈరోజు వచ్చేపాటుకు ఎక్కడ చూసినా సీడే ఎక్కువ ఉందన్నమాట. సీడ్ తాలు కూడా ఎక్కువగా ఉంది. ఇక తేజ వచ్చేసి 12,000 టాపు, గుంటూరు వచ్చేసి 12,500 అయితే టాపు. ఇక మీడియాలో వచ్చేపాటికి తేజ కానీ గుంటూరు కానీ సూపర్ 10 కానీ 6,000 నుంచి 7,000 టాపు. తేజాను ఈ గుంటూరుకి అయితే డిమాండ్ ఉంది, 8,000 వరకు నడిచింది మీడియాలో అయితే గిన. ఇక 341, 355 చూసుకున్నట్లయితే 11,000 వరకు నడిచినాయి. నంబర్ ఫైనల్ వచ్చేసి ఈరోజు 10,000 వరకు నడిచినాయి. ఇవే మూడు రకాలు. సెకండ్ రకాలు వచ్చేసి 6,000, మీడియాలకి అయితే 8,000 అయితే నడవడం జరిగింది. ఇక 273 కుబేరా వచ్చేసి 11,000 వరకు నడుస్తున్నాయి. 273 కూడా తక్కువగానే ఉంది సరుకు. త్రిమూర్తి 411 వచ్చేసి 8.5, 10,000 అయితే నడుస్తున్నాయి. మీడియాలో 8.5, మంచివి అయితే 10,000. ఇక 6263 ఇది 10801 చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 9,000, 9.5 వేలు, 10,000 వరకు నడిచినాయి ఈరోజు వచ్చేపాటుకు. మీడియాలకి అయితే 6 నుంచి 7,000, 7.5 వేలు అయితే నడిచినాయి అనమాట. ఇక షార్క్లు వచ్చేసి 9,000, బుల్లెట్లు వచ్చేసి 8.5 వేలు నడిచినాయి ఈరోజు. ఇవి రెండు రకాలు కూడా రావడం జరిగింది. కొత్తవంటే అడిగితే ఇవి చెప్పినారు. ఇక దేవనూరు డీలక్స్ చూసుకున్నట్లయితే ఈరోజు 11,000 టాపు, మీడియాలు వచ్చేసి 8,000, సెకండ్ రకాలు వచ్చేసి 5.5 నుంచి 6,000 అయితే నడవడం జరిగిందనమాట. ఇక ఏమన్నా సీడ్ మర్చిపోయింటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో తెలపండి, నేనైతే తెలుపుతాను అనమాట. ఇక ఆర్మూర్ వచ్చేసి ఈరోజు వచ్చేపాటికి 10.5 వేలు టాపు, మీడియాలు వచ్చేసి 8,000, సెకండ్ రకాలు వచ్చేసి 4.5 వేలు అయితే నడిచినాయి ఈరోజు వచ్చేపాటికి. 646 మంజీరా రావడం జరిగింది. 9,000 పచ్చికాయకి ఇడిచిన తర్వాత మళ్ళీ పండగ చేసుకుని వచ్చినారు. 9,000 టాపు ఫస్ట్ క్లాసే. ఇంక సెకండ్ రకాలు వచ్చేసి 6,000 టాపులు నడిచినాయి. ఇక తెల్లగాయలు మాట్లాడుకుందాం. డబ్బీ కడ్డీ తెల్లగాయలు చూసుకుందాం. కడ్డీ వచ్చేసి 4,200 టాపు, డబ్బీ వచ్చేసి 5,000 వరకు నడిచినాయి మంచి తెల్లగాయలు. ఇవే కాస్త తెలుపు ఎక్కువ ఉంటే గిన వైట్ 600 నుంచి స్టార్టింగ్ 800, 1,100, 1,400, 1,800, 2,000 వరకు నడిచినాయి. ఇక 2043 3,000 వరకు నడిచినాయి. కొన్ని 1,000, 1,500 పడినాయి. సర్పన్ 102 కూడా అంతే, 1,500 టాప్ ఈరోజు తెల్లగాయలు. ఇక 5531, 273 తేజాలు ఈ మూడు తాళ్ళు చూసుకున్నా కూడా 2,000 వరకు నడిచినాయి. మంచి తాళ్ళు అయితే ఒక్కొక్కటి 3,000 వరకు నడిచినాయి. తాళ్ళు ఎక్కువగా కలర్ ఉంటే గిన మంచి కాయలు తీసుకుని వచ్చి తాళ్ళు చేసినారనమాట. అవి వచ్చేసి 2.5, 3,000 వరకు నడిచినాయి అనమాట. ఇక సూపర్ 10 గుంటూరు రకాలు చూసుకున్నట్లయితే తాలు 2000 వరకు నడిచినాయి అనమాట. ఇక చాలా మటుకు తెల్లగాయలు ఎక్కువగా వస్తున్నాయి. ఈరోజు మార్కెట్ గురించి అంతా చూసుకున్నట్లయితే మెయిన్ స్టడీగానే నడుస్తుంది. బ్యాడ్కి ఎట్లా నడిచిందో ఇది అట్లే నడుస్తుంది. పర్లేదు మార్కెట్, దానికంటే తీసిపోలేదు మార్కెట్ ఈరోజు హుబ్లీ మార్కెట్ కూడా. ఎందుకంటే రేపు వారం సోమవారం ఉంటుంది మార్కెట్, కాస్త వ్యాపారస్తులు తక్కువ వస్తారు. బుధవారం యథావిధిగా నడుస్తుంది, శనివారము నడుస్తుంది. మార్కెట్ అయితే హాలిడే లేదు. ఎందుకంటే ఈరోజు అప్డేట్ ఇస్తానైతే చెప్పాను అనమాట. ఎందుకంటే చాలామంది అపోహలు ఉన్నాయి, మార్కెట్ ఉంటుందా లేదా అనేది. మీరు సోమవారం కూడా తీసుకెళ్ళొచ్చు. వ్యాపారస్తులు అయితే తక్కువగా వస్తారు. అయినా కూడా బ్యాడ్కి హాలిడే ఉంది కాబట్టి ఇక్కడున్న లోకల్ వ్యాపారస్తులు అయితే కొంటారు మీ సరుకునైతే గిన. ఇక బుధవారం మార్కెట్, శనివారం మార్కెట్ అయితే ఉంటుంది. ఇక బ్యాడ్కి వచ్చేసి గురువారం శనివారం లేదు, శుక్రవారం అయితే నడుస్తుంది. గురువారం హాలిడే ఉన్నా మీరు గురువారం నైట్కి పోయినా కూడా శుక్రవారం అయితే టెండర్ పెడతారు. ఇదండి ఈ వీడియోలోని ముఖ్య సమాచారం. మన ఛానల్లోకి వచ్చిండగిన ఎవరైనా కొత్తగా అయితే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుందన్నమాట.